ఫలితాల తర్వాత పూర్తిగా పార్టీ నిర్మాణం మీద, పార్టీ సభ్యత్వం మీద దృష్టి సారించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు జిల్లా అధ్యక్షుల మీటింగ్లో కానీ, సమన్వయకర్తల సమావేశంలో కానీ చాలా స్పష్టంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నారు. కార్యకర్తల అభివృద్ధి, సంక్షేమం, వాళ్ళకి భరోసా ఇచ్చే విధంగా పార్టీ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటాం. అందులో భాగంగానే రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల క్రియాశీలక సభ్యత్వాలు ఇవ్వాలి. ఆ పద్దెనిమిది లక్షల క్రియాశీలక సభ్యత్వాలు ఇవ్వడానికి గాను ప్రతి నియోజకవర్గంలో పూర్తి స్థాయి కమిటీల నియామకం పూర్తి చేయమని చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని కమిటీలని నియోజకవర్గ స్థాయిలో కానీ, అనుబంధ విభాగాలు కానీ, అదేవిధంగా జిల్లా స్థాయిలో నియోజకవర్గానికి పంపించేటువంటి నాయకత్వాన్ని కానీ, ఇలా ప్రతి అంశాన్ని కూడా చాలా స్పష్టంగా నాయకత్వాన్ని, అలాగే కేడర్ నిర్మాణాన్ని, పార్టీ నిర్మాణాన్ని పూర్తి చేయమని చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు పార్టీ నుంచి ఇచ్చారు. అవి మీకు అన్ని కూడా తెలియజేస్తాము. ప్రతి నియోజకవర్గంలో కూడా మేము వెళ్ళిన దగ్గర చెప్తా ఉన్నాం, పార్టీలో క్రియాశీలక సభ్యత్వానికి సాధారణ సభ్యత్వానికి చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. పార్టీ కమిటీల్లో ఉండేటువంటి వారికి, పార్టీ నాయకత్వం వహించే వారికి పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఇవ్వడంతో పాటు ఐడి కార్డ్, ఐడి కార్డుతో పాటు ఆ సభ్యత్వంతో ఖచ్చితంగా కొన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ కూడా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి క్రియాశీల నాయకుడికి అందుతాయి. అవన్నీ కూడా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ పెద్ద ఎత్తున రూపకల్పన చేశారు. అవన్నీ అమలు జరుగుతాయి. అవన్నీ కూడా మీరు చూస్తారు. దీని మీదనే ఇప్పటికి మాకు పలుసార్లు జిల్లా అధ్యక్షులకు కానీ, అబ్జర్వర్లకు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ కాన్ఫరెన్స్లో తెలియజేస్తున్నారు, ముందుగా కమిటీల నిర్మాణం చేయండి, అనుబంధ విభాగాల నిర్మాణం చేయండి అని. ఎందుకంటే మీరందరూ పార్టీకి తెలుసు, కానీ ఒక క్రమ పద్ధతిలో పూర్తి సమాచారం తీసుకొని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడమే కాకుండా కేంద్ర కార్యాలయం నుంచి సాధారణంగా ఉండేటువంటి, అంటే గ్రామ స్థాయిలో ఉండేటువంటి నాయకత్వం వరకు అనుసంధానం చేయడానికే ఈ కమిటీని పూర్తి స్థాయిలో నియామకం చేస్తూ ఉన్నారని కూడా మీకు తెలియజేస్తాను. కమిటీలు వేయడానికి మనం పెద్దగా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి గ్రామంలో మనకి బలమైనటువంటి నాయకత్వం ఉంది. కొద్దిగా ఒక గంట, రెండు గంటలో, లేకపోతే ఒక రోజు, రెండు రోజులు కనుక మనం సమయం కేటాయిస్తే ఆ గ్రామ కమిటీలు, గ్రామ అధ్యక్షుని పూర్తి చేస్తాం, మండల కమిటీలు పూర్తి చేస్తాం, అనుబంధ విభాగాలు పూర్తి చేస్తాం. కాబట్టి మీరు మన కేడర్ని దగ్గర తీసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు పదవులు ఇచ్చేటువంటి ఒక గొప్ప బాధ్యతను తీసుకోండి.
గొప్ప బాధ్యతను తీసుకోండి. ఎవరికైనా పదవులు ఇస్తే వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటారు. నీకెవరు పదవి ఇచ్చారంటే పలానా కిరణ్ గారు ఇచ్చారనో, పలానా ఆళ్ళ గారు ఇచ్చారనో, పలానా రెడ్డి గారు ఇచ్చారనో మీరు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకుంటారు ఒక నాయకుడు పదవి ఇస్తే. కానీ మీరు ఎప్పుడు కూడా మీ నాయకత్వం పెరగాలంటే మిగతా వాళ్ళకి పదవులు ఇవ్వండి, వాళ్ళని కూడా ప్రోత్సహించండి, కమిటీలు యాక్టివ్ గా ఇన్వాల్వ్ చేయండి అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలియజేస్తాం. మరి ఇప్పుడు సమావేశానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. మీరందరూ ఒక్కొక్కరు కూడా తలా పది మందిని తీసుకొచ్చి రేపు నాలుగో తారీఖున జరిగేటువంటి వెన్నుపోటు దినాన్ని చాలా బలమైన నిరసన మీరు పత్తిపాడులో తెలియజేయాలి. పత్తిపాడులో తెలియజేయాలి. గతంలో మనం గెలిచే నియోజకవర్గం మూడు సార్లు గెలిచాం. మరి ఇట్లాంటి నియోజకవర్గంలో సౌండ్ చాలా బలంగా రావాలి. మీరు పోరాడేది ప్రజల తరఫున, రైతులకు జరిగినటువంటి మోసం మీదన, మహిళలకి చేసినటువంటి మోసం మీదన, విద్యార్థులకు చేసినటువంటి మోసం మీదన, ఉద్యోగస్తులకు చేసినటువంటి మోసం మీదన, చిన్న పిల్లలకు జరిగినటువంటి మోసం మీదన ఈ రోజున మనం వెన్నుపోటు దినం అనే నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం చేస్తున్నాం. పదే పదే చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో అంట అప్పులు బాగా చేశారు, అవినీతి జరిగింది, స్కాములు జరిగినాయి అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కల్యాణ్ గారు కూటమి ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, మీరందరూ ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ అంశం మీద బహిరంగ చర్చకి సిద్ధమా కాదా మీరు సమాధానం చెప్పాలి. ఏ అంశం మీదనైనా సరే, అప్పుల మీద జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, మీ పాలనలో బహిరంగ చర్చకి సిద్ధమా? అభివృద్ధి మీద రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఈ ఏడాది జరిగిన అభివృద్ధి మీద బహిరంగ చర్చకి సిద్ధమా? సంక్షేమం మీద జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన సంక్షేమానికి, ఈ ఏడాదిలో జరిగిన సంక్షేమానికి సిద్ధమా? అసలు అవినీతి ఏం జరిగిందనే దాని మీద కూడా మీరు సిద్ధమా? లేకపోతే స్కామ్లు అంటా ఉన్నారు కదా, ఈ రోజు మీద బెయిల్ మీద బయట ఉన్నది ఎవరో? చంద్రబాబు నాయుడు గారు బయట ఉన్నారు. అనేక అనేక కేసుల్లో బెయిల్ తీసుకొని ఈ అంశాలు ఏదైనా సరే, అభివృద్ధి అయినా, అవినీతి అయినా, స్కాములైనా, సంక్షేమమైనా, అప్పులైనా ఏదైనా తీసుకోండి, మీ ఇష్టం వచ్చిన టాపిక్ తీసుకోండి. మీరు రమ్మన్న సెంటర్కి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వస్తారు, తెలుగుదేశం వాళ్ళు వస్తారా, జనసేన వాళ్ళు వస్తారా, ఎవరైనా రండి, మా బహిరంగ చర్చకి వస్తాం. మీరు దమ్ముంటే మా సవాల్ తీసుకోండి అని చెప్పండి, మా సవాలు స్వీకరించండి అని చెప్పండి. మీరు అందరూ కూడా చెప్పండి. అంతేగాని ఏదో చేతిలో పేపర్లు ఉన్నాయని ఇష్టానుసారం మాట్లాడితే కుదరదు. చాలా మంది ఓటమికి రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. సరే, మీ అందరి కారణాలు కూడా ఒక పక్కన పెట్టుకుందాం కొద్దిసేపు, అవి కూడా పరిగణలోకి తీసుకుందాం. కానీ ఇంకో పక్కన కూడా చూడాలి, మీరు ఇంకో పక్కన కూడా చూడాలి. నిజంగా మూడు పార్టీల్లో ఏ ఒక్క పార్టీ అయినా విడిపోయి పోటీ చేసి ఉంటే కూటమి గెలిచేదా? చెప్పండి, కూటమి గెలిచేదా?
ఆ? మీరందరూ రకరకాల విశ్లేషణలు చెప్తున్నారు, ఇంకో పక్కన కూడా విశ్లేషణ చేయండి. మూడు పార్టీల్లో తెలుగుదేశం విడిగా జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తే కూటమి వచ్చేదా, వైసీపీ వచ్చేదా? ఆ వైసీపీ వచ్చేది కదా. లేకపోతే జనసేన టీడీపీ పోటీ చేసి బీజేపీ విడిగా పోటీ చేసి ఉంటే కూటమి వచ్చేదా? ఆ మరి ఇట్లాంటివి కూడా చేయాలి కదా మీరు విశ్లేషణ. ఎంతసేపు ఒక పక్కన విశ్లేషణ చేసి మనమేదో తప్పు చేశాం, మనమేదో పొరపాటు చేశాం అనే మాట మాట్లాడతారు. మనం ప్రజలకి మేలు చేశాం, ప్రజలకి మంచి చేశాం. ఈ రాష్ట్ర అభివృద్ధిని దీర్ఘకాలికంగా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు.